Welcome to J T V News. మూడు చింతలపల్లిలో ఉన్న గోడౌన్పై తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడులు నిర్వహించారు. షామీర్పేట్ డ్రగ్ కంట్రోల్ అధికారులతో ఎక్సైజ్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేశారు. తొంభై ఆరు లక్షలు విలువ చేసే డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అస్పిన్ బయోఫార్మాకి చెందిన గోడౌన్ గా గుర్తించారు. ఈ గోడౌన్ కడారి సతీష్ రెడ్డి పేరు మీద ఉంది. గతంలోనూ కడారి సతీష్ రెడ్డిపై పలు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కడారి సతీష్ రెడ్డిపై కేసు నమోదు చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు.
ఏం పేరు నీ పేరు? ఆ? నీ పేరేం పేరు? హరిబాబా. ఎక్కడ?